ఇప్పుడు ఎవరు నీకు బెస్ట్, నీతో ఎప్పుడూ తోడు ఉండేది ఎవరు అని అడిగారు ధర్మరాజుని.
ఆ! ఆ!
భార్య, పిల్లల, బంధువుల, పేరెంట్సా, స్నేహితుల, ఎవ్వరు కాదు.
ఆ!
మరెవరు నీతో ఎప్పుడు ఉండేది ఎవరు? నీ గుండె ధైర్యం.
అవును.
అర్థమైందా? దునియాలో నీ గుండె ధైర్యం ఒక్కటే ఎప్పటికీ ఉంటుంది.
ఆ! హరి బోల్.
కాబట్టి అరే నేను ఇంత నమ్మినా సొంత వాళ్ళు ఇట్లా చేసిండ్రు అని బాధపడద్దు.
ఆ! అవును. ఆ! బాధపడద్దు. కరెక్ట్.
దాని పరిష్కారం చూడు. నిన్న మొన్న మొన్న నిన్న కూడా చెప్పాను ఇంటర్వ్యూలో.
ఆ! ఆ! ఆ!
నిన్న మూడు మొన్న మూడు ఇంటర్వ్యూలు ఇచ్చిన.
హరి హరి. ఆ!
మామూలుగా దమ్కి లీలే.
ఆ!
మన రాహుల్ వెంచి ఉన్నాడు కదా, జాతకోడు, రాహుల్ గాంధీ అని చెప్పుకునే జాతకోడు ఉన్నాడు కదా,
ఆ! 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 అవునవునవును.
శంకర జాతుడు,
శంకర్ జాతి. ఆ!
వాడికి ఇచ్చిన దమ్కి మామూలుగా ఇయ్యలేదు.
అబ్బా!
నేను హిందూని నేను చెప్పుకుంటా, అసదుద్దీన్ ఓవైసీ ముస్లిం అని చెప్పుకుంటాడు, ఆంటోని క్రిస్టియన్ అని చెప్పుకుంటాడు.
ఆ! ఆ! అవును. అవును.
మరి రాహుల్ గాంధీ ఎవరు?
ఆ! <laughs>
రాహుల్ గాంధీ ఎవరు? ఏ జాతోడు? వాడు ఏ జాతి వాడిది?
ఆ!
వాడిది ఏ జాతి?
వాహ్!
అటు ఇటు కాని జాత, బార్ డాన్సర్ జాత,
ఆ! ఆ!
బోఫోర్స్ జాత?
ఆ!
సో కాబట్టి మనం ఈ దునియాలో అట్లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు.
ఉంటారు ప్రభు.
దేశానికి ఒక రాహుల్ గాంధీ లాగా, ప్రపంచానికి ఒక రావణాసురులాగా కొంపల్లో కూడా ఉంటారు.
ఆ! ఆ! గొప్పలు కూడా ఉంటారు. కరెక్టా?
కాబట్టి వాళ్ళ వారసులు ఉంటారు.
అవునవును. కరెక్ట్.
మనం ఏం చేసుకుని ముందుకెళ్ళాలి? బిడ్డల్ని
అయితే అడ్వకేట్స్ మాత్రం అందరూ అన్నారు, నలుగురు ఐదుగురు కలిసినాము. మీ నాన్న నీకు మంచిగా రాసిచ్చిండు బిల్ వీలునామా, నువ్వు ఏం భయపడకు, నువ్వే గెలుస్తావు.
ఏ ఏమో మీరు ఫికర్ మత్
ఫికర్ మత్. <laughs> కృష్ణ కా దాస్ బిందాస్.
అని అంతే ప్రభు.
ఆ, ఇక
ఇప్పుడు కూడా నేను తాడ్బంద్ గుళ్ళో హనుమంతుడు ముందు చెప్పిన,
ఆ కృష్ణ.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఆ,
కాబట్టి మనతో రాముడు ఉన్నాడు.
ఆ, అవును.
అందుకే చూడండి హిందీలో మాట ఉంది, ఏంటది?
ఆ,
కుచ్ మిల్నా సే రామ్, కుచ్ మిల్నా సే రామ్, నై మిల్నా సే ఆరామ్.
ఆ, ఆ. <laughs> హరి హరి చాలా బాగా చెప్పారా.
అర్థమైందా?
ఆ,
కాబట్టి ఈ ప్రపంచంలో
ఆ,
ఇలాంటివి
ఆ,
జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ప్రపంచానికి ఓ పేరు పెట్టారు, ఇది దుఃఖాలయం అశాశ్వతం.
ఆ. ఆలయం శాశ్వతం.
కాబట్టి ఇక్కడ ఎవరు ఉండరు? నా ప్రువంతి మహాత్మానాం సంసిద్ధిం పరమాం గతిం.
Yes yes bro. Yes bro.
కాబట్టి మనస్సులో ఎప్పుడు అవశ్యరకిబే కృష్ణ విశ్వాస పాలన కోరి ఎప్పుడు నన్ను కృష్ణుడు రక్షిస్తాడని పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండండి.
ఆ, ఆ, అవును. అంతే కరెక్ట్ బ్రో.
ఇది ఒక్కటి.
ఈ ఇది మొత్తం మారిపోతుంది ప్రభు.
ఆ,
ఇట్లయిపోయింది, ఎంత బాగా నేను అడు అనుకుంటున్నాను, అది అవ్వలేదు, ఇదయింది, అయ్యో అని సాంగ్స్ పాడకూడదు.
ఆ, అవును ప్రభు, కరెక్ట్
ఇంతేనా ఇదేనా అని ఫీల్ అవ్వద్దు.
కరెక్ట్.
అన్నీ మారతాయి, గుర్తుపెట్టుకోండి.
నైస్ ప్రభు.
నాతో ఎవరో చెప్పారు, ఆయన వల్ల మీకు ప్రాబ్లం అన్నారు, ఈయన వల్ల మీకు ప్రాబ్లం అన్నారు.
ఆ, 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 ఆ.
నేను చెప్పాను, నేను భగవంతుణ్ణి నమ్ముతున్నా, నేను రాముణ్ణి కృష్ణుని నమ్ముతున్నా.
హరి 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 హరి. రైట్, హరి బోల్.
నేను నమ్మినటువంటి దైవం నాకు ఇబ్బంది కలిగించాలనుకున్న వాడి హృదయం మారుస్తాడు, లేదా వాడినే మారుస్తాడు అక్కడ లేకుండా.
హరి హరి కృష్ణ కృష్ణ.
మీకు అర్థమైందా?
కరెక్ట్, అర్థమైంది ప్రభు.
కాబట్టి ప్రభుపాద ఏం చెప్పారు? Krishna supreme, he can make, he can break,
Yes,
Krishna can do anything.
Krishna Krishna.
కాబట్టి కృష్ణుడే ఈ కష్టం నుంచి గట్టెక్కిస్తాడు, ఆ తులసమ్మ పెళ్లి చేస్తాడు.
Hari Hari Hari. Thank
మీ ప్రయత్నం మీరు చేయండి.
yes ప్రభు.
ఆ విధంగా మనం ముందు పోదాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ ప్రభుజీ.
హరే కృష్ణ బాబు, హ్యాపీగా ఉండండి.
Thank హ్యాపీగా ఉంటా ఇవాళ ప్రభుజీ.
మీ పా కాదు, మీ పాప పేరు తులసి, మీరున్నారు కలసి మెలసి, మీ వాళ్లకు పుట్టింది జలసి, అది వాళ్ళకున్న policy.
Hari Hari.
Let them, let them. Hare Krishna Prabhu, జై శ్రీ Hare Krishna Prabhu, Hare Krishna, Hare Krishna, Hare Krishna.
Yes, Hare Krishna Prabhuji, కలుస్తాను. Thank you, thank you Prabhuji. Hare Krishna Hare Krishna.